చిన్న మాట గురించి మనం నేర్చుకుందాం. అదేంటయ్యా అంటే going to. Going to going to అనేది ఇంగ్లీష్లో ఎలా వాడాలి? ఇక్కడ గోయింగ్ టు అంటే వెళుతున్నాడు అని కాదు, గోయింగ్ టు అంటే వెళుతున్నాడు అని కాదు, చెయ్యబోతున్నాడు అని, ఈ పని చెయ్యబోతున్నాడు అనేటువంటి మీనింగ్లో మనం దీన్ని వాడతాం అన్నమాట. ఎప్పుడు వాడతాం గోయింగ్ టు అంటే when you make plans for future. రాబోయే కాలానికి మీరు ఆల్రెడీ ప్లాన్స్ రెడీ చేసేసారనుకోండి, అప్పుడు మనం వాడేది గోయింగ్ టు అని చెప్పి మనం ఇంగ్లీష్లో చెప్తాం అనమాట. ఇప్పుడు చూడండి ఎలా, he is going to he is going to visit London. He is going to visit London. Already plans అన్నీ తయారైపోయాయి, టికెట్స్ కూడా బుక్ చేసి ఉండొచ్చు ఆయన. కాబట్టి అతను గ్యారంటీగా వెళ్ళబోతున్నాడు. He has already booked the tickets, all arrangements have been made అనే ఉద్దేశంతో మనం దీన్ని చెప్తాం అనమాట. సో గోయింగ్ టు అనేది ఇక్కడ వెళుతున్నాడు అని కాదు, చెయ్యబోతున్నాడు. ఎందుకంటే ఆల్రెడీ మనం ప్లాన్స్ తయారు చేసేసుకున్నాం రెడీగా, ప్లాన్స్ అన్నీ రెడీ అయిపోయినాయి. Right right she is she is going to she is going to meet the doctor. She is going to meet the doctor. ఆవిడ డాక్టర్ని కలవబోతుంది. She is going to meet the doctor. Already appointment తీసేసుకుంది, ఆల్రెడీ అపాయింట్మెంట్ తీసేసుకుంది. అన్నీ కూడా ప్లాన్స్ అన్నీ కూడా వాళ్ళకి రెడీ అయిపోయినాయి. రైట్, ఈ విధంగా మనం గోయింగ్ టు అనేది చెప్తాం. సో గోయింగ్ టు అనేది చెయ్యబోతున్నాడు, అతను తప్పనిసరిగా చెయ్యబోతున్నాడు అనే మీనింగ్లో మనం దీన్ని వాడతాం అనమాట. రైట్, కాబట్టి ఈ విధంగా మనం ఫ్యూచర్ ప్లాన్స్కి మనం ఈ విధంగా చెప్పుకోవచ్చు. ఫ్యూచర్ ప్లాన్స్కి ఆల్రెడీ మనం కనుక ప్లాన్ చేసుకుంటే. రైట్ రైట్ ఇప్పుడు I am I am going to I am going to buy the house. I am going to buy the house. నేను ఇల్లు కొనబోతున్నాను. నేను ఆల్రెడీ వాళ్ళతో మాట్లాడేశాను, ప్లాన్స్ అన్నీ కూడా అయిపోయినాయి, అడ్వాన్స్ కూడా ఇచ్చేసి ఉండొచ్చు, నేను అడ్వాన్స్ కూడా నేను ఇచ్చేసి ఉండొచ్చు. ఈ విధంగా చెప్పడానికి మనం గోయింగ్ టు అనేది వాడతాం అన్నమాట. ఇంతకు మించి ఏమీ లేదు దీనిలో. కాబట్టి when you have made plans for future, you have to use going to. You have to use going to అనేది మనం చెప్తాం అనమాట. Right, okay. I'm going to I'm going to meet my friend tomorrow. రేపు నా ఫ్రెండ్ని నేను కలవబోతున్నాను. I'm going to meet my friend. They are going to visit his parents. వాళ్ళు వాళ్ళ పేరెంట్స్ని చూడబోతున్నారు. బయింగ్, మీటింగ్, నిన్న సరే మనం ఇట్లాగా గోయింగ్ టు పెట్టి చెప్పేసేయచ్చు అనమాట. గోయింగ్ టు పెట్టి మనం ఇక్కడ దీన్ని మనం వాడుకోవచ్చు. ఈ విధంగా మనం దీన్ని చెప్తాం అనమాట. దీన్ని ఇంకోలాగా ఎప్పుడు వాడతామంటే సెకండ్ యూజ్ ఏంటంటే, రైట్, ప్రూఫ్ ఉండాలి మన దగ్గర. ప్రూఫ్ కనుక ఉంటే, అంటే మనకి జరగబోతుంది అని చెప్పి ప్రూఫ్ ఉన్నప్పుడు వాడతాం. ఇప్పుడు చూడండి, ఈ it is very cloudy, మొత్తం అన్నీ కూడా మేఘాలు ఉన్నాయి. కాబట్టి మనకేమర్థం అవుతుంది? It is going to rain, it is going to rain, it is going to rain, వర్షం పడబోతుంది. దానికి మనకి ప్రూఫ్ ఏంటి? మొత్తం అన్ని మేఘాలు వచ్చేసి పెద్ద పెద్ద గాలి వాన గాలిలాగా వచ్చేసింది అనమాట. కాబట్టి అందరికీ అర్థమైపోద్ది, వర్షం పడబోతుందిరా బాబు అని చెప్పి మనం అనుకుంటాం అనమాట. రైట్, చూడండి, he is a patient, he is a patient, he did not eat anything for five days, he is going to fall down. వాడు ఏం తినలేదు ఐదు రోజులు బట్టి, కాబట్టి వాడు పడిపోతాడు గ్యారంటీగా, వాడు కరెక్ట్గా పడిపోతాడు. Right, Raju is working in software software company. Right, he was he is working very hard. Right, he is going to join in a hospital. వాడు హాస్పిటల్లో జాయిన్ అవుతాడు, ఎందుకంటే చాలా హార్డ్ వర్క్ చేస్తున్నాడు వాడు బాగా. And he he appears to be very weak, చాలా బలహీనంగా కనబడుతూ ఉన్నాడు మనకి. So certainly he is going to join in a hospital, join in a hospital. ఇట్లాగ మనం ఎన్ని కావాలంటే ఆ విధంగా మనం చూసుకోవచ్చు అనమాట. Right, okay. The people, the mob are very hung are angry. The mob అంటే పీపుల్ అనమాట. The people are very angry, they are going to punish the man, they are going to punish the man. వాళ్ళు వాడిని పనిష్ చేయబోతున్నారు. మనకు ప్రూఫ్ ఉండాలి, మనకి ప్రూఫ్ ఉండాలన్నమాట. Right, right. They have they have a lot of money, they have a lot of money, they are going to buy a car, they are going to buy a car. But ఈ విధంగా మనం గోయింగ్ టు అనేది మనం ఇంగ్లీష్లో వాడుతుంటాం అనమాట. ఫస్ట్ ఎట్లా వాడాం దీన్ని? ఫస్ట్ ఎట్లా వాడాం? మీరు ఆల్రెడీ ప్లాన్స్ తయారు చేసుకుంటే వాడాం, ప్లాన్స్ అన్నీ కూడా రెడీ అయిపోతే వాడాం. రైట్, రెండోది ఏంటంటే మనకి జరగబోతుంది అని చెప్పి ప్రూఫ్ ఉంటుంది అనమాట. అప్పుడు మనం దీన్ని వాడతాం అనమాట. సో డియర్ స్టూడెంట్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Good day to you all.